ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గుంగురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్ఠువాంసస్థనోభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః. Vipra TV ప్రేక్షకులందరికీ స్వాగతం. ముందుగా అందరికీ కూడా స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది పండుగ శుభాశిస్సులు తెలుపుతూ అందరూ కూడా ఈ సంవత్సరం నూతన సంవత్సరము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో దృఢ సంకల్పముతో వర్ధిల్లాలని ఆ జగదంబ పరమేశ్వరి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ యుగాది ప్రయుక్త పంచాంగ శ్రవణం, అలాగే ఈ సంవత్సరమున ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, వారికి ఎటువంటి ప్రభావితం కలగబోతుంది, అలాగే లోకంలోని శుభ అశుభాలు ఏ విధంగా జరగబోతున్నాయి, ఈ అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. ఎవరైతే ముందుగా నా ఛానల్ని చూస్తున్నారో కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అక్కడ మర్చిపోవద్దు. తద్వారా నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వచ్చి మీరు తెలుసుకొని 10 మందికి తెలియజేసే అవకాశం ఉంటుంది. శ్రీరస్తు, శుభమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. శ్రవణము మననము ఈ రెండు చాలా ముఖ్యము. శ్రద్ధతో వినండి, శ్రద్ధతో పని చేయండి అంటారు. అందుకే శ్రద్ధతో పని చేస్తే చిన్న పనైనా పెద్ద పనైనా ఆటోమేటిక్గా జీవితంలో సక్సెస్ అనేది ఉంటుంది. ఏదో ఒక సమయంలో అందరూ కూడా మిమ్మల్ని గుర్తించే అవకాశం కూడా ఉంటుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన చైత్రమాస వసంత ఋతువు ఉగాది ప్రయుక్త పంచాంగ శ్రవణం. ఈ సంవత్సరమున రాజు, సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి సూర్యుడు, అలాగే మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, నీరసాధిపతి బుధుడు, రసాధిపతి శని. ఈ నవనాయకుల్లో పాపులకి 6 ఆధిపత్యములు, శుభులకి 3 ఆధిపత్యములు కలుగుట చేతన దేశములోని రాష్ట్రములోని పరిపాలన సజావుగా నడువును. ప్రతిరోజు పాలకులకి ఏదో ఒక సమస్య వ్యతిరేకంగా అనుకూలిస్తూ వారికి అడ్డంకులు వస్తూ ఉంటాయి. సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంటుంది. నూతన పరిశ్రమలు వచ్చుటచే వారు తీవ్ర ప్రయత్నాలు చేస్తారు, కానీ అవి నిరాశ చెందును. ప్రతి వస్తువు కూడా ధరలు పెరుగుతాయి.
ప్రజల్లో తీవ్ర ఇబ్బందులు కూడా కలుగుతాయి. కానీ ఈ సంవత్సరమున ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా మెరుగుపడతారు. అలాగే రియల్ ఎస్టేట్, భవన నిర్మాణ రంగాలు ఈ సంవత్సరం అభివృద్ధి ఉంటుంది. ప్రపంచం అంతటా కూడా ఆర్థిక మాన్యం శుభంగా ఉండును. ఈ సంవత్సరమున 2 కుండపోత వర్షాలు పడతాయి. దేశంలోని రాష్ట్రంలోని మంచి వర్షాలు ఈ సంవత్సరం కురుస్తాయి. కానీ ఈ వర్షాల వల్ల కొన్ని ప్రాంతాల్లో అధిక వృష్టి, అలాగే కొన్ని మండలాల్లో అనావృష్టి కలుగుతుంది. ఉత్తరాన కొండ చర్యలన్నీ కూడా కింద పడి రహదారులన్నీ కూడా మూసుకుపోయి ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడతారు. నగరాలు అలాగే కొన్ని రాష్ట్రాల్లో నదులన్నీ కూడా పొంగి ప్రవహించడం వల్ల జనులకు ఇబ్బంది కలుగుతుంది. ఈ సంవత్సరం కూడా పిడుగుపాట్లు, మెరుపులు అధికంగా ఉంటాయి. అలాగే ఈ సంవత్సరమున నీటి సంఖ్య పెరుగుతుంది. అందరికీ కూడా నీళ్లు ఆర్థిక చక్కగా ఉంటాయి. పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి ఉంటుంది. రైతులకి ఈ సంవత్సరం అంతా కూడా శుభంగా ఉంటుంది. రాజు సూర్యుడు అవుటచే ఈ వేసవి కాలం ఉష్ణోగ్రతలు తీవ్ర అధికంగా ఉంటాయి. ఉత్తరాది రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడతారు. చైత్రమాసంలోని తొలాకరి వానలు ప్రారంభమవుతాయి. కృత్తికారోహిణి, కార్తీలు ఉష్ణోగ్రతలు అధికమవుతాయి. ఇదండి ఈ సంవత్సరం ఫలితములు. ఆ తర్వాత ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ప్రభావితం చేయబోతున్నాయని తెలుసుకుందాం. ముందుగా ద్వాదశ రాశుల్లో మొదటి రాశి మేషరాశి. మేషరాశి అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1 నుండి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఈ మేషరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆదాయము 2, వ్యయము 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. ఈ రాశివారి స్త్రీ పురుషులు అన్ని విధముల అనుకూలంగా ఉంటుంది. భాగ్యాధిపతి గురుడు అయినందువలన 2, 3 స్థానాల్లో సంచరిస్తూ ఉంటారు. ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే ఏ లోటు లేకుండా వారు అభివృద్ధి చెందుతారు. ఈ సంవత్సరమున ఉద్యోగులకు మంచి కాలంగా చెప్పుకోవచ్చు. యోగదాయకంగా ఉండును. ప్రమోషన్లు కలుగుతాయి. బదిలీలు కూడా అధికారులు మన్ననలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు పనిచేయ వారికి మంచి అభివృద్ధి గుర్తింపు ఉంటుంది. రాజకీయ నాయకులకి గురుబలం బాగుంది. శని బలం ఉన్నందువలన అనుకూలంగా ఉంటుంది. అధిక నాయకులతో సఖ్యత, ధన వ్యయం తప్పదు. ప్రజల్లో గుర్తింపు ఉంటుంది. కోర్టు కేసులో విజయవంతంగా ఉంటుంది. ఈ సంవత్సరమున కళాకారులకి రాజ్యాధిపతి 11వ ఇంటిన ఉండుటచే అంతా కూడా శుభదాయకంగా చెప్పుకోవచ్చు. గురుబలం వలన అవార్డులు, రివార్డులు పొందుతారు.
ఈ సంవత్సరము అన్ని రకముల వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు ఉంటాయి. అలాగే ఈ సంవత్సరమున విద్యార్థులకి గురుబలం బాగుంటుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. ఇంజనీరింగ్, మెడిసిన్, ఈసెట్ అలాగే ఐఏఎస్, ఐపీఎస్ చదువుతున్న వారందరికీ కూడా ఈ సంవత్సరము పరీక్షల్లో ఉన్నత విజయవంతాన్ని సాధిస్తారు. ర్యాంకులు కూడా సాధిస్తారు. క్రీడాకారులకి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. జాతీయ, అంతర్జాతీయ స్థానంలో వారు గుర్తింపు పొందుతారు. వ్యవసాయదారులకి, రైతులకి ఈ సంవత్సరము 2 పంటలు ఫలిస్తాయి. శని 11వ ఇంటిన ఉన్నందువలన ఈ సంవత్సరము పంట చాలా బాగుంటుంది. మంచి దిగుబడి సాధిస్తారు. గతంలో చేసిన రుణాలన్నీ కూడా తీర్చి వారు చక్కగా శుభంగా ఉంటారు. ఈ సంవత్సరమున మేషరాశి స్త్రీలకు కొంతమేర అనుకూలంగా ఉంటుంది. శని ప్రభావం వలన మనశ్శాంతి ఉండును. ఆరోగ్యవంతంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు ఉన్నప్పటికీ కూడా రాజీ పడతారు. ఉద్యోగాది ఉన్న స్త్రీలందరూ కూడా ప్రమోషన్లు నిలిచి మంచి స్థాయి పొందుతారు. మొత్తం మీద ఈ మేషరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి అభివృద్ధి ఉంది. వారు అంతా కూడా శుభంగా లైఫ్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు, పూజలు ఏమనగా, నరదృష్టి అధికంగా ఉన్నందువలన మంగళవార నియమాలు పాటించాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి రాహుకాల దీపాన్ని వెలిగించుకోవాలి. అలాగే అమ్మవారికి ఎర్ర గులాబీ పుష్పాలతో పూజిస్తే కనుక వారికి ఈ సంవత్సరం పొడుగునా నిత్యము ఆచరిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వారు చక్కగా ఈ సంవత్సరము విజయవంతంగా అన్ని కూడా సాధిస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారు కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1 నుండి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు ఈ వృషభ రాశి కిందకి వస్తారు. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం నూతన సంవత్సరం. ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. ఈ రాశి స్త్రీ పురుషులకి ధనము, సంపత్తు, కుటుంబాలకి కారకుడైన గురుడు మంచి బలాన్ని కలిగి ఉంటాడు కనుక రాహుకేతువులు 4, 10 స్థానాల్లో శుభులు అవుటచే జీవితంలో యచ్చందంగా కాలం ఉండును. అలాగే తాము పట్టినది బంగారంగా అవుతుంది. వీరికి కూడా ఈ సంవత్సరం శుభంగా ఉన్నది. సంసార జీవితంలో ఆనందంగా ఉత్సాహంగా జీవితాన్ని కొనసాగిస్తారు. మనోధైర్యం కలుగుతుంది. ఈ సంవత్సరమున ఉద్యోగులకు మంచి యోగదాయకంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న వారికి ప్రమోషన్లు కలిగి వారు ఇంక్రిమెంట్ కూడా పెరుగుతుంది, శాలరీలు కూడా పెరుగుతాయి. అలాగే పర్మనెంట్ ఉద్యోగం లేని వారికి ఈ సంవత్సరము దృఢ సంకల్పంతో పనిచేస్తే వారికి పర్మనెంట్ ఉద్యోగాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగ్గిన ఫలితం కూడా ఉంటుంది.
అధిష్టాన వర్గంలో ఉన్న వారికి మీ మీద గౌరవం కలిగిస్తాయి. ప్రజల్లో సత్సంబంధాలు ఉంటాయి. ప్రత్యేక గుర్తింపు కూడా రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం వర్తిస్తుంది. ఈ సంవత్సరమున వృషభ రాశి కళాకారులందరికీ కూడా మంచి యోగ కాలంగా చెప్పుకోవచ్చు. ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ప్రభుత్వ సంబంధ అవార్డులు, రివార్డులు లభిస్తాయి. ఈ సంవత్సరమున క్రీడాకారులకు కూడా మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. జీవిత ఔన్నత్యాన్ని పొందుతారు. ఈ సంవత్సరమున అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా యోగదాయకంగా చెప్పుకోవచ్చు. హోల్సేల్ మరియు రీటైల్ వ్యాపారస్తులు కూడా లాభాలు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా, గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా లాభాలే. ఈ సంవత్సరమున స్థిరాస్తి అలాగే భూములు వారు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇల్లు కొనే అవకాశాలు ఉంటాయి. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరమున వృషభ రాశి విద్యార్థులకి గురుబలం వలన జ్ఞాపకశక్తి పెరిగి వారు మంచి మార్కులు ఉత్తీర్ణంలో సాధిస్తారు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు లభిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్, అలాగే ఐఏఎస్, ఐపీఎస్, అలాగే మెడిసిన్ ఇటువంటి విద్యల్లో వారు ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధిస్తారు. వ్యవసాయదారులకి ఈ సంవత్సరము రైతులకి చాలా లాభంగా ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువగా వచ్చును. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. ప్రభుత్వం నుండి సహాయం కూడా లభిస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి ఈ సంవత్సరం రైతులకి. ఈ రాశివారు స్త్రీలకి ఈ సంవత్సరమున విశేష యోగంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలోని అందరూ కూడా మీ మాటకు విలువిస్తారు, గౌరవిస్తారు. మీ పేరున విలువైన ఆస్తులన్నీ కూడా చక్కగా ఏర్పడతాయి. ఉద్యోగం చేయు స్త్రీలకి ప్రమోషన్ లభిస్తాయి. బదిలీలు కూడా కలుగుతాయి. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరమున గ్రహములన్నీ కూడా అనుకూలిస్తున్నాయి కనుక వారికి జీవన సౌఖ్యం కలుగుతుంది. ఈ వృషభ రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు, పూజలు ఏమనగా, మీపై ఈర్ష్య, ద్వేషం, అసూయ ఉన్నందువలన వీరు మంగళవారము, శనివార నియమాలు పాటించవలసి ఉంటుంది. అనగా మంగళవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారికి తేనెతో అభిషేకించండి. అలాగే శనివారంన శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకొని ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి, ప్రదక్షిణ చేయండి. తద్వారా వారికి ఈ సంవత్సరము అంతా కూడా శుభం జరిగి వారు జీవితాన్ని సౌఖ్యంగా నడిపిస్తారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1 నుండి 4 పాదములు, పునర్వసు 1, 2 పాదములు. ఈ మిథున రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరములో ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3. ఈ రాశి స్త్రీ పురుషులిద్దరికీ కూడా ఈ సంవత్సరమున గ్రహ ప్రభావం చే యోగదాయకంగా ఉండును. వీరికి కూడా ఈ సంవత్సరం మంచి లాభాలు కలుగుతాయి. ఆలోచనా శక్తి పెరుగుతుంది. శక్తికి మించి వారు పనిచేస్తూ ఉంటారు. ఇతరుల నుంచి మంచి సలహాలు కూడా పొందుతారు.
కుటుంబ రీత్యా ఊహించని కొన్ని సమస్యలు ఏర్పడను. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. గృహంలోని ఈ సంవత్సరము వివాహాది శుభకార్యములు జరుగుతాయి. ఇల్లు కొంటారు. ధన ఒత్తిడి లేకుండా అంతా కూడా శుభంగా ఉండును. ఈ సంవత్సరము ఉద్యోగులకి అన్ని విధాలా లాభించును. పనికి తగ్గిన గుర్తింపు కూడా వారికి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న వారికి ప్రమోషన్లు కూడిన బదిలీలు కలుగుతాయి. వారికి ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి, శాలరీలు కూడా పెరుగుతాయి. అలాగే పర్మనెంట్ ఉద్యోగం లేని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ ఉద్యోగం లభిస్తుంది. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరమున అనుకూలమైన కాలంగా చెప్పుకోవచ్చు. ప్రజలచే మన్నత పొందుతారు. అధిష్టాన వర్గంతో మైత్రి సత్సంబంధాలు కలుగుతాయి. వీరు అంతా కూడా పేరు ప్రఖ్యాతులు చెంది మంచి ప్రజాపరిపాలన చేస్తారు. ఈ సంవత్సరమున కళాకారులకి గురుబలం అంతంత మాత్రానే ఉన్నది. సప్తమ రాజ్యాధిపతి జన్మంలో ఉండుటచే వీరికి అంతా కూడా అంత అనుకూలత ఉండదు. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. కానీ వీరి దృఢ సంకల్పం ఉంటే కనుక వీరు సక్సెస్ అనేది వారు చూడగలుగుతారు. ఈ సంవత్సరమున అన్ని రకాల వ్యాపారస్తులకి యోగదాయకంగా చెప్పుకోవచ్చు. ఒక్క కళాకారులకు తప్ప అన్ని రంగాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం బాగుండును. అన్ని రకాల వ్యాపారస్తులకి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కావున అటువంటి ఇందులో ఎటువంటి ఆలోచన చేయాల్సిన పని లేదు. ఈ సంవత్సరం విద్యార్థులకి జన్మస్థానంలో సంచరిస్తున్న విద్యాకారకుడు విద్యార్థులచే జ్ఞాపక శక్తి కొంత తగ్గుతుంది. ఊహించని మార్కులు వారు అనుకున్న మార్కులు రావు. ఇంజనీరింగ్, మెడికల్, అలాగే లాసెట్, ఐఏఎస్, ఐపీఎస్ చదువుతున్న వారికి కొంత నిరాశ చెందిన వారు కష్టపడితే కనుక మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యవసాయదారులకి ఈ సంవత్సరం 2 పంటలు ఫలించడం, అధిక రాబడి ఉంటుంది. రైతులకి ఈ సంవత్సరం మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఈ మిథున రాశిలో ఉన్న స్త్రీలకి గ్రహబలం వలన మీ మాటకు ఎదురులేక చక్కగా గౌరవం తగ్గుతుంది. కుటుంబంలో మిమ్మల్ని అందరినీ కూడా గుర్తింపు ఉంటుంది. ఉద్యోగం చేసే స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరం ప్రమోషన్ బదిలీలు కలుగుతాయి. గర్భిణీ స్త్రీలకు ప్రీ డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. మొత్తం మీద ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం చూసుకుంటే స్త్రీలు కానీ పురుషులు కానీ శని, రాహు, కేతులు ప్రభావంచే అన్ని విధాలా యోగదాయకంగా చెప్పుకోవచ్చు. సుఖ సంతోషాలతో వారు జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు పూజలు ఏమిటంటే, ఈ రాశి వారికి నరఘోష ఎక్కువ ఉన్నందువలన మంగళవార శనివార నియమాలు పాటించవలసి ఉంటుంది. మంగళవారము కుజుడికి పూజ చేయండి, సుబ్రహ్మణ్యేశ్వరుడికి. శనివారము శివాలయానికి వెళ్ళి స్వామివారికి పానకముతో అభిషేకం చేయించండి. శ్రద్ధతో చేయండి, భక్తితో చేయండి. తద్వారా వారు మంచి ఫలితాన్ని సాధిస్తారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి పునర్వసు 4 పాదము, పుష్యమి 1 నుండి 4 పాదములు, ఆశ్లేష 1 నుండి 4 పాదములు. ఈ కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరములో ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి స్త్రీ పురుషులకి ఈ సంవత్సరం అంతా కూడా మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము మంచి లాభాలు కలుగుతాయి. వారు ఉన్నత స్థాయికి వెళ్తారు. రుణ విముక్తి, ఏ కార్యాల్లో తలపెట్టినా కూడా అవి అవలీలగా సాధిస్తారు. గృహయోగము, శుభకార్యములు జరుగును. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా వారికి ఈ సంవత్సరం తొలగిపోతాయి. జీవితం సుఖవంతంగా ఉంటుంది. ఈ సంవత్సరమున కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విజయంగా సాధిస్తారు. ధనలాభాలు కూడా చక్కగా ఉన్నాయి. ఆర్థికంగా వారు నిలకడగా ఉంటారు. ఈ సంవత్సరమున కర్కాటక రాశిలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. అధికారులచే మన్నన పొంది వారు ప్రమోషన్లు కలిగి ఉంటారు. గృహలాభాలు లభిస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు బదిలీలు కలిగి వారు పర్మనెంట్ ఉద్యోగాలు పొంది ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ఈ నిరుద్యోగులకి జూలై తర్వాత ఉద్యోగాలు పొంది స్థిరత్వం పొందగలుగుతారు. పర్మనెంట్ ఉద్యోగం లేని వారు కూడా ఈ సంవత్సరం పర్మనెంట్ ఉద్యోగం లభిస్తుంది. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం మంచి యోగంగా చెప్పుకోవచ్చు. గ్రహములు అనుకూలంగా సంచరించడం వల్ల ఏదో రకంగా వారు పదవి తప్పక పొందుతారు. అధిష్టాన వర్గంలోని మన్ననలు పొందుతారు. ప్రజల్లో కూడా మంచివాడిగా గుర్తింపు లభిస్తుంది. ఈ సంవత్సరమున కళాకార రంగంలో ఉన్న వారందరికీ కూడా యోగంగా చెప్పుకోవచ్చు. టీవీ, సినిమా పరిశ్రమలో ఉన్న వారికి మంచి గుర్తింపు వస్తుంది. వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూల కాలంగా చెప్పుకోవచ్చు. ఆశించిన దానికంటే అధిక లాభాలు లభిస్తాయి. హోల్సేల్, రీటైల్ వ్యాపారస్తులకి ఈ సంవత్సరం చక్కగా వ్యాపారం కొనసాగుతూ ఉంటుంది. ఈ సంవత్సరమున విద్యార్థులకి మంచి గురుడు ప్రభావం చేత జ్ఞాపకశక్తి కొంత తగ్గినా వారు దృఢ సంకల్పంతో పరీక్షల్లో శుభంగా రాణిస్తారు. మంచి మార్కులు పొందుతారు. ఇంజనీరింగ్, లాసెట్, ఐసెట్ అలాగే ఐఏఎస్, ఐపీఎస్ ఎంట్రన్స్ పరీక్షల్లో వారు మధ్యమస్థ ఫలితాన్ని పొందుతారు. ద్వితీయార్థంలో అయితే విదేశీ చదువులందు కూడా వారు ఉన్నత స్థాయిని పొందుతారు. వ్యవసాయదారులకు అనగా రైతులకి ఈ సంవత్సరము మొదటి పంట కంటే రెండవ పంట విశేషంగా లాభాలు లభిస్తాయి. ఈ రాశి స్త్రీలకు మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. కొద్ది రోజులుగా వారు బాధలు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వారిలో ఒక మంచి గొప్ప అనుకూలమైన గుర్తింపు లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండడం వలన జీవితం సౌఖ్యంగా ఉంటుంది. మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సంవత్సరమున జూలై నుండి వీరికి యోగదాయకంగా చెప్పుకోవచ్చు. అన్ని రంగాల్లో కూడా వారికి లాభాలే. వచ్చే 3 సంవత్సరాల వరకు వీరికి తిరుగు అనేది ఉండదు. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు పూజలు ఏమనగా, ఈ రాశి వారికి మీ పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవడం వలన ఇతరులు మీ మీద ఈర్ష్య పడతారు. ఈ నరదృష్టి వలన మీరు మంగళవారము శనివారము నియమాలు పాటించవలసి ఉంటుంది. మంగళవారము శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్ర గులాబీ పూలతో అర్చన చేసి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. శనివారాలు శ్రీ ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించి స్వామివారికి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ప్రదక్షిణ చేయాలి. ఇలా నిత్యము ఆచరిస్తూ ఉంటే ఈ సంవత్సరం వారికి అంతా కూడా శుభం జరుగును. తదుపరి సింహరాశి. సింహరాశి మఘా నక్షత్రం 1 నుంచి 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1 నుంచి 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. అన్ని రకాలుగా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మనశ్శాంతి లేకపోవడం, కుటుంబంలో వాదనా ప్రతివాదం జరగడం, ఆరోగ్యరీత్యా కొంత నిరాశ కలుగును. కొందరు శత్రువులు మీపై దాడి చేయవలసి ఉంటుంది. అలాగే ఈ సంవత్సరము పుత్రశోకం కలుగుతుంది. కొంత నిరాశ ఫలితాన్ని పొందుతారు. కానీ దిగులు చెందక్కర్లేదు. మీ దృఢ సంకల్పమే, మీ బలమే మీకు మార్గదర్శనం అవుతుంది. ఈ సంవత్సరం ఉద్యోగులకి కొంతకాలం కలిసి రాకపోవడం, ఎంత పని చేసినా అధికారులు గుర్తింపు లేకపోవడం, మీ తెలివితేటలు ఏమీ కూడా ఈ సంవత్సరం పనిచేయవు. అవమానాలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న వారికి సుదూర ప్రాంతాలకు బదిలీ అవుతాయి. తద్వారా కుటుంబానికి దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి అంత యోగదాయకంగా ఈ సంవత్సరము ఉండదు. ధనము అలాగే మంచినీళ్ళు ఇవన్నీ కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ధనం వస్తుంది, అయినా కూడా ఏ విధంగా ఖర్చు అవుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. అధిష్టాన వర్గంలోనే కొంత నిరాశ చెందుతారు. ప్రజల్లో కూడా కొంత వ్యతిరేకత భావం కలిగి ఉంటుంది. కళాకారులకి ఈ సంవత్సరము శనిబలం లేనందువలన నూతన అవకాశాలు అంతంత మాత్రానే ఉంటాయి. విజయాలు కూడా అంతగా లభించవు. అవార్డులు రివార్డులు కూడా పొందలేరు. కావున ఈ సంవత్సరమున వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి. గురు శని ప్రభావం వలన కొంత వ్యాపారాలు లాభాలు లేకుండా వారికి కొంత నిరాశ చెందవచ్చు. అలాగే హోల్సేల్ రీటైల్ వ్యాపారులకి అంతంత మాత్రానే వ్యాపారం కొనసాగును.
గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా కొంత నిరాశగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది. చదువుల యందు అంత మనస్సు ఉంచదు. విద్యార్థులకి ఇతర వ్యాపకాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. వారు అడ్డమార్గంలో ప్రయాణించే అవకాశం ఉంటుంది. తద్వారా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. మెడికల్, ఐసెట్, అలాగే ఐఏఎస్, ఐపీఎస్ ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వారు కూడా అంత శ్రద్ధగా పనిచేయకుండా ఉంటారు. వారికి ఈ సంవత్సరమున దృఢ సంకల్పంతో పనిచేస్తే చక్కగా వినాయకుడిని ఆరాధించండి. అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా వినాయకుడిని ఆరాధించి గరికని సమర్పించండి. ప్రతి బుధవారము వెళ్ళి ప్రదక్షిణ చేయండి. తద్వారా అవిజ్ఞానాన్ని తొలగి వారు విజయవంతాన్ని సాధిస్తారు. ఈ రాశి స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరము అంత యోగదాయకంగా పరిస్థితులు లేవు. మీరు కుటుంబంలోని కొంత అగౌరవం కలుగుతుంది. కానీ మీ తెలివితేటలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. వీరికి జూలై తర్వాత పుత్ర సంతానం లేని వారికి కొంత యోగదాయకంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ సింహరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తున్నాయి కనుక కొంత ఆరోగ్యరీత్యా కానీ ఉద్యోగరీత్యా కానీ అన్ని రంగాల్లో ఉన్నవారు కూడా జాగ్రత్త పడవలసిన ఉంటుంది. ఆరోగ్యాన్ని చక్కదిద్దుకోండి. తద్వారా ఆర్థికంగా మీరు బలపడతారు. ఈ సింహరాశి వారు ఈ సంవత్సరం పాటించవలసిన శాంతులు పూజలు ఏమనగా మంగళ శనివారాల నియమాలు పాటించాలి. నరదృష్టి ఎక్కువ ఉన్నందువలన ఈ సింహరాశి వారు కేతువు, శని ఈ ఇద్దరి గ్రహాలకి మీ పేరు మీద జపాలు, శాంతి హోమాలు జరిపించవలసి ఉంటుంది. అలాగే ఆ గ్రహానికి సంబంధించిన దానం కూడా ఆచరించాలి. దీనికి పురోహితులను సంప్రదించండి. వారంతా కూడా మీకు వివరిస్తారు. తదుపరి కన్యారాశి.